హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెండు రాష్ట్రాల్లోని విజయవాడ, హైదరాబాద్, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు ఎక్కినాయా తగ్గినాయా అనేది వీడియోలో తెలుసుకుందాం. బంగారు రేట్లు ఎప్పటికప్పుడు రేట్లు అయితే మారుతూ ఉంటాయండి. బంగారం కొనే వాళ్ళకైతే ముందుగా రేట్ చెక్ చేసుకొని కొనుక్కోవడం మంచిది. అలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే వెళ్దాం. రెండుగా రెండు రాష్ట్రాల్లోని వెండి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. మన రెండు రాష్ట్రాల్లోని వెండి ఒక కేజీ వచ్చి వెయ్యి రూపాయలు పెరుగుదల చేసుకుని రెండు లక్షల వద్ద అయితే సేల్ అవుతుందండి. ఇకపోతే బంగారు రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. విజయవాడ, హైదరాబాద్ బులియన్ మార్కెట్లలోని ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారంపై ఇరవై రెండు రూపాయలు తగ్గుదల చేసుకుని పదమూడు వేల ముప్పై ఆరు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై నూట డెబ్బై ఆరు రూపాయలు తగ్గుదల చేసుకుని లక్ష నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల ఇరవై రూపాయలు తగ్గుదల చేసుకుని లక్ష ముప్పై వేల మూడు వందల అరవై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారంపై ఇరవై రూపాయలు తగ్గుదల చేసుకుని పదకొండు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై నూట అరవై రూపాయలు తగ్గుదల చేసుకొని తొంభై ఐదు వేల ఆరు వందల రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల రూపాయలు తగ్గుదల చేసుకుని లక్ష పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల బంగారం పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రామ్ బంగారంపై పదహారు రూపాయలు తగ్గుదల చేసుకుని తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై నూట ఇరవై ఎనిమిది రూపాయలు తగ్గుదల చేసుకుని డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ఇరవై నాలుగు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నూట అరవై రూపాయలు తగ్గుదల చేసుకుని తొంభై ఏడు వేల ఏడు వందల ఎనభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. చూసారుగా, ఈరోజు బంగారు రేట్లు అయితే తగ్గుదల చేసుకుని అదే వెండి వెండి రేట్ అయితే కనుక కొంచెం పెరుగుదల అయితే చేసుకున్నాయి అన్నమాట. ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.